Rarandoi Ammamma Intiki. ఈరోజు మనం శనగపప్పు క్యాబేజీ చూడండి. క్యాబేజీ ఎట్ట తురుముకోండి, సన్నగా తురుముకొని క్యాబేజీ కూర చేద్దాం. ఇప్పుడు క్యాబేజీ కూర కోసం పొయ్యి మీద బాండీ పెట్టాను, ఆయిల్ వేద్దాం. దీనికి ఒక ఆయిల్ ఎక్కువ వేయాలి. నూనె కాగిందిలే ఇప్పుడు దీనిలో తాలింపు గింజలు, ఇప్పుడు ఆవాలు అలా చిట్టిన తర్వాత పచ్చిమిరపకాయలు, కొత్తిమీర కాడలు, కరివేపాకు, ఉల్లిపాయలు దీనిలోకి వేసేద్దాం. వీటిని కొంచెం వేగనిద్దాం. ఈ తాలింపు బ్రౌన్ కలర్ రానవసరం లేదు. ఇలా వేగినాక కొంచెం అల్లము వెల్లుల్లి దంచుకొచ్చాను ఇప్పుడే ఫ్రెష్గా, అదేసి వేయించుదాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయింది. ఇప్పుడు శనగపప్పు, నానబెట్టుకున్న శనగపప్పు 2-3 గంటల ముందు నానబెట్టుకుంటే బాగా మెత్తగా ఉడుకుతుంది. ఈ శనగపప్పు వేసేద్దాం. వేసి కొంచెం ఇలా తిప్పి ఒక్క ఎంతసేపు కాదు, ఒక నిమిషం కూడా అవసరం లేదు, కొద్దిసేపు తిప్పేసి దీనిలో మళ్ళీ టమాటాలు వేద్దాం. ఇప్పుడు దీనిలో టమాటా వేసి అలా కలిపేసి సెగ సిమ్లోనే ఉంచుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక 2 నిమిషాల తర్వాత క్యాబేజీ వేద్దాం. ఇప్పుడు చూడండి ఉడికిపోయినాయి కదా టమాటాలు. దీనిలో మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ వేసేద్దాం. చూడండి, ఇది క్యాబేజీ మొత్తం వేసేద్దాం. ఇది ఎంత సన్నగా ఎలా వచ్చింది అనుకుంటున్నారు? మిక్సీలో అనేక రకమైన బ్లేడ్లు ఉంటాయి కదా, ఆర్జార్లు మిక్సీ, దానిలో తురిమాను అన్నమాట వేసి. లేకపోతే మనం కొయ్యాలంటే చాలా టైం పడుతుంది. ఇలా కలిపేసి కొంచెం సేపు మూత పెడదాం, తర్వాత ఉప్పు కారం వేద్దాం. ఇప్పుడు ఈ క్యాబేజీ చక్కగా ఉడికిపోయింది చూడండి. ఇప్పుడు దీనిలోకి సరిపడా ఉప్పు వేద్దాం. ఉప్పు కారం కూడా వేద్దాం. కారం కూడా ఇది సరిపోద్ది. ఒక్క స్పూన్ ఉప్పు, ఒక్క స్పూన్ కారం, బాగా కలుపుదాం.
ఇప్పుడు ఉప్పు కారం కలిపి కొంచెం సేపు ఉంచాం కదా, మీకు ఇప్పుడు కావాలంటే ఒక్క చుక్క నీళ్ళు పోసుకోండి. నేనైతే ఎక్కువ పోయను, మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ పోసుకోండి, నాకైతే అది సరిపోద్ది. ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయింది. మీకు కావాలనుకుంటే గరం మసాలా వేసుకోవచ్చు, నేనైతే వేయటల్లా. గరం మసాలా వేస్తే దీంట్లో నాకు ఇష్టం ఉండదు. కొంచెం సేపు ఉడకనిచ్చి కొత్తిమీర వేసి దింపేసుకుందాం. చూడండి కూర చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో కొత్తిమీర వేసి కలిపేద్దాం. కలిపి దింపేయటం. ఇక మంచి రుచిగా ఉండ క్యాబేజి శనగపప్పు కూర రెడీ. ట్రై చేయండి, సూపర్ ఉంటుంది.